హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు మా యోగా బ్యాచ్తో picnic వచ్చినామండి. picnic ఎక్కడ అంటే శ్రీకృష్ణ గోశాల అండి. ఇక్కడ కోకాపేటలో ఉంటుంది. అక్కడికి అందరం పాటలకు అన్నట్టు వంటలు చేసుకొని తీసుకొని వచ్చినాం మేము. మా picnic ఎట్లా చేసుకున్నామో అన్నీ చూపిస్తా చూడండి.
మేము శనివారం నాడు వెళ్ళినామండి గోశాలకు. అయితే ఆదివారం రోజు వైశ్యాస్ వాళ్ళు ఇక్కడ vanabhojanalu ఏర్పాటు చేసిండ్రంట 4000 మందికి. ఆ ఏర్పాట్లు అయితే అవుతున్నాయి. పక్కల షామియానాలు వేస్తున్నారు, అవన్నీ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు అక్కడ. అయితే అది చూడడానికి వచ్చింది నవ్య అని, మా అపార్ట్మెంట్లోనే ఉంటుంది తను. మమ్మల్ని చూసి అక్కడ గుడి లోపలికి మాతో పాటు వచ్చిందండి. ఈ ఏర్పాట్లన్నీ చూడడానికి ముందు రోజు వచ్చి అవన్నీ చూస్తున్నారు. ఇంకా చాలా మందిలో తను కూడా వచ్చిందంట. తను చెప్తేనే తెలిసింది ఆ రోజు అక్కడ అట్లా ప్రోగ్రాం ఉందని. ఇక్కడ శివాలయము, ఆంజనేయ స్వామి గుడి ఉందండి. వెంకటేశ్వర స్వామి గుడి కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది అటు పక్కకు. అయితే లోపలికి వెళ్ళంగానే రైట్ సైడు పెద్ద కోనేరు, చిన్న అంటే పెద్దగా అంటే పెద్దగా లేదు, చిన్న కోనేరు. కోనేరు మధ్యలో అట్లా కృష్ణుని విగ్రహం అట్లా పెట్టిండ్రండి. దీపాలు అట్లా వదిలిపెట్టుకొని ఇంకే పెట్టినట్టున్నారు. మా ఫ్రెండ్స్ అందరు ఒకరొకరు వస్తున్నారు, ఒకరొకరు పరిచయాలు అవుతున్నాయి అట్లా. శివాలయానికి గుడి పక్కన వెంకటేశ్వర్ల స్వామి గుడి కన్స్ట్రక్షన్లో ఉందంటండి. అటైతే వెళ్ళలేదు మేము. ఆ గుడి అంటే పెద్దగా అట్లా గుడిలాగా అనిపించలేదు, ఒక పెద్ద హాల్ ఉందండి. లోపలికి వెళ్ళంగానే నంది, నందికి ఎదురుగా లోపల శివలింగం ఉంది. అటు పక్కన ఆంజనేయ స్వామి గుడి అండి. కొంతమంది వచ్చి అక్కడ పూజలు అవి చేసుకుంటున్నారు. నేను లోపలికి వెళ్ళి అక్కడ ప్రదక్షిణాలు అయితే చేసుకున్నా అండి. ముందు ప్రదక్షిణ చేసి ఇక తర్వాత
దీపాలు వెలిగించుకున్నా అండి. ఉసిరి చెట్టు కింద, తులసి చెట్టు దగ్గర, శివుడి దగ్గర అంతా ఎట్లెట్లా చేసుకున్నామో చూపిస్తా చూడండి.
సురవరపుష్ప సదాచితలింగం పరమపరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. స్వయంభూవై వెలసె విచట శ్రీశైలం శివమయం మల్లికార్జున సావరం. అరయ శివుడే గిరిని వదలి ధరణిపై తన కొలువు చేయగా అరయ శివుడే గిరిని
మహేశ్వరి తార.
అట్లా గుడిలో పూజ అయిపోయిన తర్వాత ఉసిరి చెట్టు దగ్గర దీపం పెట్టుకున్నా అండి. ఈ లోపల మా ఫ్రెండ్స్ అందరూ వచ్చిండ్రు, వెయిట్ చేస్తున్నారు. అక్కడికి వెళ్ళినా నేను.
హాయ్, మా యోగా మేడము యోగా చేస్తే ఈవిడలా ఉంటారు. ఫుల్ చూపించండి, ఫుల్ చూపించండి వెనక్కి స్మార్ట్గా. ఏజ్ 63, కానీ ఆమెకి ఇప్పుడు ఎలా ఉన్నారు? 45లో ఉన్నారు.
నేను నేషనల్ పార్క్లో యోగా ఇన్స్ట్రక్టర్ని. మా హస్బెండ్ బ్యాంక్లో చేసి రిటైర్ అయిపోయారు. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు సెటిల్ అయిపోయారు. నా జీవితం యోగాకి అంకితం.
సూపర్.
నేను టింబర్లో ఉంటాను.
ప్రభావతి అండి. మేము టింబర్లో ఉంటాము. మా వారు రాధాకృష్ణారెడ్డి అండి, చేసి రిటైర్ అయ్యారు.
లో అసిస్టెంట్ మేనేజర్గా రిటైర్డ్ అయ్యాను. ఒకటే కూతురు, కెనడాలో సెటిల్ అయిపోయాను.
కంచి కామాక్షి మధుర మీనాక్షి, కంచి కామాక్షి మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అన్నపూర్ణ లలితే, కాశీ విశాలాక్షి అన్నపూర్ణ లలితే, శివే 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 వరాల తల్లి.
మహాదేవసుతం మహాదేవసుతం గురుగుహనుతం మహాదేవసుతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటక.
లేచి అలమేలు మంగను వెంకటేశుడా, వెంకటేశుడా, రెప్పలు విప్పి చూసి లేవయ్యా, విన్నపాలు వినవలే వింత వింతలు, పన్నగపు దోమ తెర పైకెత్తవేమయ్యా, విన్నపాలు వినవలే.
ఇమ్మనవే రమణిరో రాముని రమ్మనవే, అందమైన గజలందియలు పాదబంధమున.
అంబకు మంగళహారతి మీరేలయువ్వరే, హారతి మీరేలయువ్వరే, జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము హారతి మీరేలయువ్వరే, జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము లీలతో 16 వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేలయువ్వరే, పాదములకు పూజ చేయరే మా తల్లికి పొడు పారిజాతపు హారమివ్వరే, పాదములకు పూజ చేయరే మా తల్లికి పొడు పారిజాతపు హారమివ్వరే.
ఆని ముత్యపు హారములు మొగనూలు గజ్జెలు జోడు అందెలు రవల పాపిట బొట్టు ముంగర సమముగా ధరించు తల్లికి హారతి మీరేలయువ్వారే.
Very good. Okay, dance. Dance. ఇప్పుడు
డాన్స్
సైరన్ వస్తుంది.
జోక్.
దానికి బుద్ధి అని పేరు పెట్టావు అంటాడనమాట. ఏమైంది అంటాడు. అంటే దాని ఫ్రెండ్స్ అందరూ నాకు ఫోన్ చేసి అంకుల్ బుద్ధి లేదా, భర్త భార్యను తిట్టాడంట, నీకెంత చెప్పినా వినలేదు, బుద్ధి అని పేరు పెట్టావు పెట్టద్దు అని చెప్తే వినలేదు అంటే సరేలే ఇప్పుడు ఏమైంది అన్నదంట. అంటే దాని తన ఫ్రెండ్స్ అందరూ నాకు ఫోన్ చేసి అంకుల్ బుద్ధి లేదా అని అడుగుతున్నారంట. పాపం చాలా ఫీల్ అవుతున్నాడు. లేవండి లేవండి.
నా పక్కన వీళ్ళ అమ్మ.
आजकल का ब्राइड ऐसे नहीं जाती, आजकल का ब्राइड डांस करके जाती है ना।
పోతుంది అన్నట్టు. బస్ ఎక్కి టికెట్ తీసుకోవాలని కండక్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇస్తే, మీకు ఫస్ట్ క్లాస్ కావాలన్నా, సెకండ్ క్లాస్ కావాలన్నా, థర్డ్ క్లాస్ టికెట్ కావాలన్నా అని అడిగిండు. అడిగితే ఏంటి ట్రైన్ కాదు బస్సులో first class, second class, third class ఏంది అంటే, ఇది తర్వాత మీకే తెలుస్తుందిలేండి, మొదలైతే ఎక్కి కూర్చోండి అని చెప్తే ఆయన సెకండ్ క్లాస్ తీసుకున్నాడు. ఎందుకైనా మంచిదని కాస్త దూరం పోయిన తర్వాత బస్సు ఆగిపోయింది. ఆగిపోయినప్పుడు కండక్టర్ ఏం చెప్పిండంటే, ఫస్ట్ క్లాస్ టికెట్ తీసుకున్న వాళ్ళు బస్సులో కూర్చోండి, సెకండ్ క్లాస్ టికెట్ తీసుకున్న వాళ్ళు దిగి నిలబడండి, థర్డ్ క్లాస్ టికెట్ తీసుకున్న వాళ్ళు వెనక తోయండి బస్సును అని చెప్పిండట.
ఇట్లా రికార్డులు పెట్టుకొని ఫుల్ డ్యాన్సులు అయితే చేసిండ్రండి. ఆ పాటలు పెడితే నాకేమో కాపీ రైట్ వస్తుందని చెప్పేసి పాటలన్నీ రిమూవ్ చేసేసిన నేను. తర్వాత చాలా రకాల గేమ్స్లు అయితే ఆడుకున్నామండి. అవి గేమ్స్ అన్నీ కూడా ఏమేమో చూపిస్తా చూడండి. మొదలైతే ఒక బాక్స్లో చిన్న బాల్స్ వేయాలి, ఎవరు ఎక్కువ బాల్స్ వేస్తే వాళ్ళు విన్నర్ అన్నట్టు. నేనైతే అసలు వేయలేకపోయినా, ఎవరెవరు ఎట్లా పెర్ఫామ్ చేసిండ్రో చూడండి.
अब सर यहीं, अब यहीं से ही सर, यहीं से ही ज़्यादा गड़बड़ हो जाएगी। वेरी गुड, देखो अब आप ध्यान से करना। हाँ वाह, आप लोग गेम खेलते थे ना बॉल का मारने के लिए।
Okay.
తర్వాత ఇంకో గేమ్ కండక్ట్ చేసిండ్రండి. బ్యాక్ సైడ్ ఫ్రూట్స్ పెట్టి ఫ్రంట్ సైడ్ కూడా మ్యాచ్ అయితే వాళ్ళు విన్ అన్నట్టు అట్లా అదొక గేమ్ ఆడినాము. వీళ్ళిద్దరూ మీ వీడియోలు బాగా ఫాలో అవుతుంటాం ఆంటీ, మీతోటి ఒక ఫోటో తీసుకుంటాం మేము అని అంటే అట్లా ఫోటో తీసుకున్న వాళ్ళతోటి ఆ రోజే కలిసిండ్రు అన్నట్టు ఫస్ట్ టైము. మా యోగా వాళ్ళే కానీ వీళ్ళు కూడా వేరే సెంటర్ నుంచి వచ్చిండ్రు. గేమ్స్ అయితే నడుస్తూనే ఉన్నాయి అట్లనే.
అది లెక్క మీద ఉంటుంది.
మా ప్రోగ్రాంలో అట్లా నడుస్తుండగానే రాజస్థాన్ లేడీస్ అంటండి ఒక పెద్ద బ్యాచ్ వచ్చిండ్రు. వెళ్ళి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నారు. మా మేడం వాళ్ళతో పోయి పరిచయం చేసుకుంది. తర్వాత మేమందరం భోజనాలు చేసినామండి. నేను తీసుకుపోయిన అన్నంలో నేను డ్రై ఫ్రూట్స్ అన్నీ వేరే డబ్బాలో పెట్టుకపోయినా కదా, అవన్నీ వేసి కలిపిన ముందు. ఇంకా అందరూ అన్నీ తెచ్చినాయి అన్నీ టేబుల్స్ మీద అక్కడ టేబుల్ అరేంజ్ చేసి టేబుల్ మీద పెట్టిండ్రండి. ఇంకా అందరూ ఒకరొకరు వచ్చి అంతా వడ్డించుకున్నారు. వడ్డించుకొని భోజనాలు అయితే చేస్తున్నాం కూర్చొని అక్కడ. అట్లా అందరు రకరకాల వెరైటీలు చేసుకొచ్చిండ్రండి. గుత్తొంకాయ కూర, గోంగూర పచ్చడి, సాంబారు, అట్లా చాలా రకాల వెజిటబుల్ బిర్యానీ అన్నీ తీసుకొచ్చిండ్రండి. అన్నీ తినేసినాము. తిన్న తర్వాత వాళ్ళు రాజస్థాన్ లేడీస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు కదా, వాళ్ళు పాటలు పాడుకుంటూ కూర్చునిండ్రు అక్కడ. పిలిచి వాళ్ళకందరికీ కూడా భోజనాలు పెట్టేసినామండి. ఇంకా అందరికీ ఉన్నంత వరకు అందరం సరిగ్గా సరిపోయింది. వాళ్ళు తినంగా కూడా ఇంకా కొంచెం అంత అట్లా మిగిలిపోయింది. పెరుగన్నం అయితే ఫస్ట్ బ్యాచ్లో అయిపోయింది.
అట్లా భోజనాలు అయిపోయిన తర్వాత కాసేపు అట్లా వజ్రాసనం వేసి కూర్చున్నారండి. యోగా వాళ్ళమని అందరికీ తెలవాలి కదా అని చెప్పేసి కూర్చున్నంత వరకు ఎవరికి చేతనవుతుందో వాళ్ళు కూర్చోండి అని చెప్తే అందరం అట్లా కూర్చున్నాం. చాలా మటుకు అందరూ కూర్చున్నారు. యోగా చేసే వాళ్ళం డైలీ వజ్రాసనం ఎందుకు వేయమని చెప్పేసి అందరు వేసిండ్రు అట్లా ఒకరి తర్వాత ఒకరు. ఓపిక లేని వాళ్ళు అట్లా చైర్లో అట్లా కూర్చున్నారు. చూసిండ్రు కదా ఎట్లా ఎట్లా జరిగిందో. వాళ్ళతోనే డ్యాన్స్ కూడా సూపర్ చేసింది మా మంజు మేడము. తర్వాత వాళ్ళతో ఒక ఫోటో కూడా తీపించుకున్నాం మేము అందరం కలిసి, మంజు మేడం నేను అట్లా. అట్లా పిల్లో పాసింగ్ గేమ్ కూడా ఆడుకున్నామండి. గేమ్లో అవుట్ అయిన వాళ్ళందరూ కూడా లేచి డ్యాన్స్ చేయాలనంట. అయితే నేను అవుట్ అయినప్పుడు నన్ను కూడా డ్యాన్స్ చేయమన్నారు. నా డ్యాన్స్ ఎట్లుందో చూడండి ఒకసారి మీరు. తర్వాత తంబోలా ఆడదామని చెప్పేసి తంబోలా అన్నీ తీసుకొచ్చిండ్రండి. అయితే ఎవరో అన్నారు గుడి కదా, గుడిలో తంబోలా కూడా జూదం కిందికి వస్తుంది, గుడిలో ఆడొద్దు అని ఎవరో అబ్జెక్షన్ చేసిండ్రండి. అయితే డబ్బులు లేకుండా ఆడదామని చెప్పేసి డిసైడ్ అయిపోయి డబ్బులు లేకుండా ఒక గేమ్ అయితే ఆడినామండి. అట్లా ఆడుకున్నాం, పాడుకున్నాము. ఇంకా సాయంత్రం అయిపోయింది. సాయంత్రం మళ్ళీ మిర్చీలు టీ సప్లై చేసిండ్రండి. అదైతే వీడియో తీయలే, ఈ లోపల నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. ఛార్జింగ్ అయిపోతే వేరే వాళ్ళ ఫోన్లో తీసిన కొన్ని క్లిప్స్ అయితే అవైతే నాకు కలెక్ట్ కాలేదు. తర్వాత ఇంకా వచ్చేసినామండి అక్కడి నుంచి. ఈ గోశాల దగ్గరికి వచ్చినామండి. అక్కడ గోశాల దగ్గరికి వచ్చి కొంతసేపు వాటికి అట్లా ఉన్నాయి ఏవో తినిపించినాము, గడ్డి తెచ్చిండ్రు, కొంచెం గడ్డి తినిపించినాము, అట్లా అరటి పళ్ళు పెట్టినాము. చాలా ఆవులు ఉన్నాయండి అక్కడ. పాలు కూడా అమ్ముతున్నారు, పాలు నెయ్యి. పాలు అయితే 100 రూపీస్కి లీటరు అని అన్నారు. అది ఎంట్రన్స్లోనే లోపలికి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ చిన్న రూమ్ ఉంది. ఆ రూమ్ దగ్గరనే అట్లా పాలు అయితే అమ్ముతున్నారు. చాలామంది పాల్గొన్నారు. నెయ్యి కూడా అమ్ముతారంట అండి అక్కడ. అట్లా పచ్చిగడ్డి తీసుకొచ్చిండ్రు. తీసుకొచ్చి అందరం తలా ఇంత ఆవులకు పెట్టేసినామండి. అట్లా కార్తీక మాసంలో ఆవులకు అట్లా పెట్టడం కూడా మంచిదే అని చెప్పేసి అట్లా పెట్టేసినామండి. ఇట్లా గడిచిపోయిందండి ఆ రోజు. చూసిండ్రు కదా మేము ఎట్లా ఆడి పాడి ఎంజాయ్ చేసినామో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.